హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణాం చంద్రామహిర్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అంబుద్వారాం పరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సమర్భూతాం తామహోపహ్వయే. ఈశ్వరేకం సర్వభూతానాం తామేవ
కాలనీ, వెటర్నరీ కాలనీ మూడు కాలనీల్ని సంయుక్తంగా కలిపి నిర్వహిస్తున్నటువంటి ఈ దివ్యమైన క్రతువులో ఆలయం తరపు నుంచి రాజలాంఛనముగా కమిటీ వారంతా స్వామివార్లకు దివ్యమైనటువంటి ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఇక మరికొద్ది నిమిషాలలో కన్యాదాన ఘట్టం జరగబోతూ ఉన్నది. సూర్యవంశస్థుడైనటువంటి రామచంద్రమూర్తి దివ్యమైన కళ్యాణంలో ఆకాశమంత పందిరి వేశారు, భూదేవి ఎంత పీట ఏర్పాటు చేశారు, అతిరథ మహారంధులని ఆహ్వానం చేశారు. తులసి మాలిక, పుష్పమాలిక, మంగళ వస్తు సంభారలై అలంకృతమైన మహామండపంలో దివ్యమైన కన్యాదాన ఘట్టం జరుగుతూ ఉన్నది. కంటే కూతురునే కనాలే, వింటే రామాయణ భాగవతాలే వినాలి. అసలైన అప్పగింతలు ఈ కన్యాదానంలోనే జరిగిపోతాయి. మేము ఒకనాడు రాజమండ్రిలో పెళ్లి చేస్తూ ఉంటే అప్పగింతల సమయంలో సహజంగా ఆడపిల్ల వాళ్ళు ఏడుస్తారు. అక్కడ పెళ్లి కొడుకు ఏడుస్తున్నారు. ఓరి నాయన, నువ్వెందుకు ఏడుస్తున్నావురా? మా అత్తగారు ఎందుకు ఏడుస్తుందండి? కనిపించిందిగా మా మామగారు పోషించాడు కదా, అందుకని ఆయన ఏడుస్తున్నాడంటే, నువ్వెందుకు ఏడుస్తున్నావురా అంటే, పద్దెనిమిది ఏళ్ళు కన్నందుకే వాళ్ళంత ఏడిస్తే జీవితాంతం పెంచి పోషించాలి, అందుకే నేను ఏడుస్తున్నా అన్నాడు. అలా ఉండకూడదట. ఇచ్చేవాళ్ళు ఆనందంగా ఇవ్వాలి, పుచ్చుకునే వాళ్ళు ఇంకా ఆనందంగా కన్యాదానాన్ని పుచ్చుకోవాలి. కన్యాదానం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. కన్యాదాత తనకు తెలియకుండానే అన్నదానం చేస్తారు. అల్లుడి గారికి హిరణ్యదానం, భూదానాలు చేస్తారు. సకల షోడశ దానాలు తనకు తెలియకుండానే పెళ్లిలో చేసేస్తారు. అందుకనే అనంత కోటి పుణ్య ఫలితం. ఎంతకాలం అండి ఈ కన్యాదానం చేసిన వాళ్ళకి ఈ పుణ్యం అంటే గంగా వావు కాపి సప్త ఋషి మండల పర్యంతం. గంగ నుంచి తెచ్చినటువంటి ఇసుక రాశిగా పోస్తే ఎక్కడ వరకు సప్త ఋషి మండలం వరకు ఒక రాశిగా పోస్తే ఆ రాశి అంతా ఎప్పటికైతే తరిగి నేల మీదకు కరుగుతుందో అన్ని వేల సంవత్సరాలు కన్యాదానం చేసిన వాళ్ళు స్వర్గలోకంలో ఉంటారట. మాషా మాషైహి ధ్రువమండల పర్యంతం. మినువుల రాశిని ధ్రువమండలం వరకు పోసి ఒక్కొక్క మినప గింజ సంవత్సరానికి ఒకటి తీస్తే ఎంతకాలానికైతే మినువుల రాశి కరుగుతుందో అంతకాలం కన్యాదానం చేసిన వాళ్ళు పుణ్యలోకాల్లో ఉంటారు. ఈ మాట చెప్పాం కదా అని ఇక్కడి నుంచి కన్యాదానం చేయడానికి తొందరపడే వాళ్ళు ఉంటారు. ఏ సమయానికి జరగాల్సింది ఆ సమయానికే జరుగుతుంది. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు పెద్దలు. మా అమ్మాయికి వివాహం కావటం లేదండి, మా బాబుకి వివాహం కావటం లేదండి అని మనం తాపత్రయపడటమే కానీ భగవంతుడు నిర్ణయించిన సమయానికి తప్పనిసరిగా పరిణయం జరుగుతుంది. ఇక్కడ కూడా సీతారాముల కళ్యాణ ఘట్టంలో కన్యాదాన మహోత్సవం జరుగుతుంది. ఈ సమయంలో మహాసంకల్పాన్ని విన్నవిస్తారు. ఈ సమయంలో మనం ఏదైతే కోరతామో ఆ కోరిక స్వామి తీర్చడానికై సంసిద్ధముగా ఉంటాడు. అందుకని మీ అందరికీ ఏ కోరికలు ఉన్నాయో అవి బాగా ఆలోచించుకోండి. ఈలోపు గోవిందా
గోవింద.
మహాసంకల్ప పఠనమితి రుచ్యతే. ఓం శ్రీమదచింత్యానంద సంపద్గుణగరిమ్యోన్యనివార్యవీర్యస్య
ఆనందవీర్యస్య శ్రీమధారి నారాయణస్య చింత్యా పరిమిత శక్త్యా ప్రియమాణస్య
అఖిల లోక పరిపాలన పరాయణస్య
లోకమధ్యే పరిభ్రమణమానానా
అనేక కోటి బ్రహ్మాండానామేకదమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపశ్చేజో వాయురాకాశాపి గిరావరణైరావృతేస్మిన్
స్మిన్ మహద్ బ్రహ్మాండకరండ మండలే ఆధార శక్తి శ్రీవరాహ కూర్మానంత ఐరావతాధ్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళాపి సప్తలోకానాం ఊర్ధ్వభాగే
భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యాలోకానామధో మాగే
అనేక కోటి ఫణివిరాజిత ఫణిరాజశేఖరస్య
నారాయమాణ ఫణిరాజ రాజశేషస్య
అనేక సహస్రమనావళి మండల మండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రగీతాఖ్య అష్టదిగ్గజ శుండాదండోత్తంబితే
లోకాలోకాచల కులయుధే
సర్పిత క్షీర సుబోధకారణమై పరివృతే
జంబూప్లక్షభుజక్లోంచ సాల్మలీశాఖ పుష్కర ద్వీపైర్దీపితే
అమరావతి యశోవతి అంభోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వతి లతావతి ప్రభృతి పుణ్య పత్తనైర్ప్రకాశితే
కురుపాంచాల మధ్య దేశాంగవంగ కళింగ మగధమాళవ నేపాల చోళ కౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట రాడ విరాట వరాట పాండ్య పులింద సౌరసేన భోజ బాగ్లిక బబ్బర కేకయ కోసల కుంతల సౌవీర సౌరాష్ట్రాది షట్ పంచాసర్దేశ విరాజితే
నియమ నైరుతి వరుణవాయ కుబేర ఈశానాధ్యష్టదిక్పాలకైః పాలితే.
అరవరవ కోటి మణిగణాస్వాది నారాయణ పాదార వందన చంద మకరంద విందు సందోహానాం
అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతికాపురి ద్వారవతి ప్రభుతి పుణ్యపత్తనైర్విరాజితే.
త్రయోత్రింశత్కోటి దేవతానాం చండ ప్రచండ భద్ర సుభద్ర జయ విజయ రాత్ర విరాత్ర మహాద్వార బాలకానాం
శైరోదామస్తి నాగ సౌమ్య గంధర్వజాన భరతాఖ్య నవవర్షదిష్టితే.
కుమల కుమలాక్ష పుండరీక రామల సింగ కర్ణ సర్పనేత్ర సుముఖ సుప్రతిష్ఠితాది మహాగణాధిపానః
భారత కింపురుష ఇలావృత భద్రాశ్మ కర్మణ మందహరణ కేతుమాల నామక నవఖండ మండితే.
పూర్ణానంద
అరణ్యాహారో కాలే
వ్యాస పరాశర శ్రీ వాల్మీకి అగస్త్య గౌతమ వశిష్ఠ కశ్యపాత్రేయ మరీచి జాబాలి విశ్వామిత్ర సనక సనందన సనత్కుమార సనత్సుజాత మార్కండేయ నారద యాజ్ఞవల్క భృగ్వాది మహామునీనాం
పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే.
ఆదిత్య చంద్రాంగారక బుధ పర్వశుక్ర శనీశ్వరాహుకేత్వా నవగ్రహాణాం
హేమచూల హిమాకటాన హరిపురుష కింపురుష వర్షయోశ్చ దక్షిణే సేతుబంధ మలయోత్తరస్థ ఉశ్చినే.
గర్భమందిర సవనాసిక సూపక మధ్యరంగ మహదాస్థాన మండప సౌధాంతరాళ గోపుర ప్రాకార భజనాలయాగశాల ధనేక మండపార్కవేదికా స్వర్గచోద బ్లక్ష నిగ్రోధ బల్లభ నాలుగేల కదలీ స్తంభేషు
భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే కర్మభూమో అయోధ్య కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగ కాంచీ శ్రీరంగ శ్రీవేంకటాచలాయ పుణ్యక్షేత్రైః పరివృతే.
కుంభాంగురమాలికా భోక్తాదామ శ్రీ తులసి మాలికా పుష్పమాలికా మంగళవస్త్రంభాలయం కృత మహామండపానాం
గంగా గౌతమి సరయూ నర్మదా పుణ్యనదీభిశ్చ విరాజితే.
వాజపేయాదిరాత్రాధిక రాజసూయ స్వమేధ రణమేధ గోమేధాది నిత్యోత్సవ లక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ వివిధోత్సవానాం
భూమధ్యరేఖాయాः పూర్వదిగ్భాగే భూప్రవిష్ట షోడశ పరిమితస్య
సామాధోనారాయణ తర్క వేదాంత భాష్యాదిక శబ్దశాస్త్రానాం
త్రింశత్ సహస్రయోజన మూర్తి విస్తారస్య మేరో దక్షిణదిగ్భాగే
కనకరత్నవతి ఉత్పూలాంచల విచిత్రమలయ కర్పూర కర్పూర ఘోరోచన కుంకుమ సుమ శోభన ద్రవ్యాణాం
భూభుజామల్లికా సంశ్లేషణాకాంత పీనస్తనాం భోజపత్రావర్తి లాంఛిదోరస్య
సర్వే గ్రహాః సునక్షత్రాః శుభ ఏకాదశి స్థానా సుముహూర్త సమయే
శ్రీమదాది నారాయణస్య నాభిభోజే విరాజమానస్య సకల జగదుత్పత్తి హేతోః.
అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. ఇప్పటి వరకు స్వామివారి దివ్యమైనటువంటి మహాసంకల్పాన్ని విన్నవించాం, కన్యాదానాన్ని సమర్పిస్తున్నాం. దేవి సాక్షిగా అంటే విశ్వామిత్ర అఘమరుష కౌశిక త్రయా ఋషులు, వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య ఋషులు, శ్రీమద్వ్యాస పరాశరార్జున శుక ప్రహ్లాద నాగాంతకులు, శ్రీదేవీ చ సరస్వతీ చ గిరిజా హల్యా చ మండోదరి, అంతమంది పవిత్రమైనటువంటి పతివ్రతలు, ఋషులు, మునులు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, కిన్నెరులు, యక్షులు అందరి సాక్షిగా, పుణ్య నదుల సాక్షిగా, వేద మంత్రముల సాక్షిగా భూమండలం మీద ఉన్నటువంటి దేవతల సాక్షిగా అన్నిటి సాక్షిగా కన్యాదానాన్ని సమర్పిస్తున్నాము అని ఇన్ని సాక్ష్యాలు చూపిస్తూ కన్యాదానాన్ని చేసే సమయంలో ఈ సమయంలో మనం ఏదైతే కోరతామో అది తప్పనిసరిగా నెరవేరుస్తారు. అందరికీ ముందే చెప్పాం, బాగా ఆలోచించుకోండి ఏం కోరాలో అని. పురుడికి మనవడు పుట్టాలి, పెళ్లికి పిల్లలు పుట్టాలి, రకరకాల ఆలోచనలు. ఒకరికి పది కోట్లు రావాలి, ఒకరికి వంద కోట్లు రావాలి, ఇంకోటికి ఉన్న సంపద జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ అశాశ్వతమైనవి నాయన, శాశ్వతమైనటువంటిది పరమపదలోకమని శాస్త్రంలో చెప్పిన సంకల్పాన్ని మీ అందరి చేత చెప్పిస్తాం. అందరూ కూడా నమస్కారం చేసుకుని భక్తిపూర్వకముగా అందరూ ఈ సంకల్పాన్ని చెప్పండి. ఈ కళ్యాణ కైంకర్య పరులు ముగ్గురు కోసమే కాదు, ఈ కళ్యాణాన్ని చూసిన వారిని, చేసేవారిని, చేయించిన వారిని, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారిని అందరికీ ఈ పుణ్యం రావాలి అని సమస్త జనాహ అని మొదటే సంకల్పాన్ని చెప్తాం. మరి ఒకసారి ఇప్పుడు అందరితో సంకల్పాన్ని చెప్పిస్తున్నాం. నమస్కారం చేసుకుని చెప్పండి అందరూ కూడా. పూర్వేషాం, మీ పది తరాల ముందు వారు, దశాపరేషాం రాబోయే పది తరాల వారు, మద్వంశానాం మీ వంశస్థులు, మమ మాతృవంశానాం.
దశపూర్వేష పరేష వంశాన మాతృవంశాన
పెళ్ళైతే ఆడపిల్ల గోత్రం మార్చుకుని అత్తవారింటికి వచ్చేస్తుంది. అక్కడి నుంచి మరి పుట్టింటి వారి సంగతి ఏంటి? ఇదిగో ఈ పుణ్యక్రతువులు చేసినప్పుడు పుట్టింటి వారికి కూడా మోక్షం రావాలి అని చెబుతూ మమ మాతృవంశానాం శాశ్వత నరకలోక ఉత్తీర్ణ శాశ్వత పరమపదలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం.
మాతృవంశాన శాశ్వత నరకలోక ఉత్తీర్య శాశ్వత పరమపదలోకే నివాస అర్థం
ఎక్కడ ఉంటుంది మనిషికి సంతృప్తి అంటే వంద కోట్లు వస్తే రెండవ రోజు ఇంకో రెండు వందల కోట్ల కోసం ఎదురు చూస్తారు. పెద్ద రంగుల భవనం కట్టుకుంటే ఇంతకన్నా ఎత్తైన భవనం కనిపెడితే దాని మీదకు దృష్టి వెళ్ళిపోతుంది. కన్నులోని కన్యకాంతలడ్డం పైన ఇక కాంతా సంహితగా అది వేరే చెప్పనక్కర్లేదు. ఇవన్నీ అశాశ్వతాలేనాయన, శాశ్వతమైనటువంటిదంటే పరమ పదలోకమని చెబుతూ చెప్పండి. దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం శాశ్వత పరమపదలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం సహస్రకోటి సాలంకృత హిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
దశపూర్వేష పరేష వంశాన మాతృవంశాన శాశ్వత పరమపదలోకే నివాస ఇత్యర్థం సహస్రకోటి అలంకృత హిరణ్యోదక కన్యాదానం
ఈ కన్యాదాన ఫలితం మీ అందరికీ కావాలి అని కన్యాదానం ఆ బోండం అందరి దగ్గరికి వస్తుంది.
కరిష్యే.
అందరూ కూడా ఇలా దారి చూపిస్తే చక్కగా అందరికీ ఆ బోండాన్ని తాకిస్తారు. ఏదో చిన్న దక్షిణ కూడా అందులో వేయాలి. కన్యాదానం చేస్తే షోడశ మహాదానాలు చేయాలని చెప్పారు, గోదానం చేయాలని చెప్పారు, భూదానం చేయాలని చెప్పారు, సువర్ణదానం చేయాలని చెప్పారు, హిరణ్యదానం చేయాలని చెప్పారు, వస్త్రదానం చేయాలని చెప్పారు, ఇలా దశ దానాలు చెప్పారు. మా కమిటీ వారు హుండీని చూపిస్తున్నారు. ఇన్ని దానాలు ఉన్నాయి కాబట్టి అందరూ తరించాలి అని, శాశ్వతమైనటువంటి పరమపద లోకం అందరికీ అంత్యకాలంలో లభించాలి అని కన్యాదానాన్ని సమర్పిస్తూ ఉన్నారు. భజంత్రీలు మంగళవాద్యముల ఘోషతో ఈ కన్యాదాన ఘట్టం జరుగుతుంది. గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, రాజా రామచంద్ర భగవానికి. స్వామి వారిని పిలిచినప్పుడు ఆర్ది గోవింద ప్రతిష్ఠితమస్తు. గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. తల్లిగారు ఉంటారే, పెళ్లి కూతురు గారి తల్లిగారు విత్తం అంటే ధనాన్ని చూస్తుందంట. కాబోయే అల్లుడు గారికి డబ్బులున్నాయా లేవా, మా అమ్మాయిని కారులో తిప్పుతాడా లేదా, డబ్బు ఉంటే నా కూతురు బాగుంటుంది అన్న ఉద్దేశంతో తల్లి యొక్క మనసు అలా ఉంటుందంట. అలాగే తండ్రి వచ్చేసి పితాశ్రుతం, నలుగురు కాబోయే అల్లుడు గారి గురించి ఏమనుకుంటున్నారు, మంచి పేరు ఉందా లేదా, ఒక క్యారెక్టర్ ఉన్న మనిషా కాదా, డబ్బు అనేది ఈరోజు లేకపోయినా అమ్మాయిని చక్కగా చూసుకోగలడా లేదా అని తండ్రి ఆలోచిస్తాడంట. పితాశ్రుతం బాంధవా కులమిచ్చంతి, బంధువర్గాలలో ఉంటారే మన బంధువులు వాళ్ళంతా, వాళ్ళేం చూస్తారయ్యా అంటే కులాన్ని చూస్తారంట.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అని ఈశ్వరుడు చెబుతున్నారు. ఏమని? రాబోతోంది ధర్మావతారము, ఆ దివ్యమైనటువంటి ధర్మావతారం కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని పార్వతీదేవితో చెబుతూ నిరంతరం రామనామ స్మరణ చేస్తూ ఉన్నాడు. దానికి గురించే ఉదహరిస్తూ విష్ణు సహస్రనామంలో ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అని దేవతలు కూడా రామనామాన్ని పలికినటువంటి దివ్యమైన రామభద్రుడి కళ్యాణంలో ఇక మరికొద్ది నిమిషములలో కన్యాదాన ఘట్టం పూర్తి చేసుకుని ఇక సుముహూర్తానికి సమయం ఆసన్నమవుతూ ఉన్నది. సరిగా పన్నెండు గంటల నిమిషములకి నడినెత్తిన సూర్యనారాయణమూర్తి ఆశీర్వదిస్తూ ఉండగా సగుణ జీలకర్ర బెల్లాన్ని ధరింపజేయబోతున్నారు. మన ప్రాంతంలో సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెడతారు. పశ్చిమ బెంగాల్ వెళ్తే పాపిట బొట్టు పెడతారు సుముహూర్తానికి. తమిళనాడు వెళ్తే సుముహూర్తానికి మెడలో మంగళసూత్రం కడతారు. మనం అందరికన్నా తెలుగు వాళ్ళం, తెలివైన వాళ్ళం కాబట్టి కన్యాదానం చేసేటప్పుడు భార్యని కుడివైపు మార్చుకుని ఆ కన్ని కాళ్ళు కడుగుతారు. ఆ ఎందుకని అంటే ఎడమ వైపు కూర్చుంటే భోగలక్ష్మి, కుడివైపు కూర్చుంటే యోగలక్ష్మి. అందుకని ఈ భూమి మీద ఉన్నంత వరకు భోగాలు కావాలి అని పూజలు చేసినప్పుడు భార్యని ఎడమ వైపు కూర్చోబెట్టుకుని కన్యాదానం అనంతరం కాళ్ళు కడిగే సమయంలో ఆ కుడివైపుకు మార్పించి అల్లుడు గారి కాళ్ళు కడుగుతారు. తద్వారా అనంతమైనటువంటి పుణ్యకోలోకాలు లభిస్తాయి మనందరికీ. అంత విశేషమైనటువంటిది కన్యాదాన ఘట్టం. ఇక సుముహూర్తానికి జీలకర్ర బెల్లమై ఎందుకు పెట్టారండి అంటే జీలకర్రలో యవ్వనాన్ని పెంచే శక్తి ఉంటుందట. ఈ మాట చెప్పామని ఆల్రెడీ చాలా మంది చేదస్తంతో జీలకర్ర పప్పు, జీలకర్ర పచ్చడి, జీలకర్ర పులుసు, జీలకర్ర చారుని పొద్దున్నే లేవగానే జీలకర్ర నీళ్లు కూడా తాగుతున్నారు. కానీ శాస్త్రంలో ఏం చెప్పింది? జీలకర్ర బెల్లం కలిపినటువంటి మిశ్రమాన్ని మరి విడదీయలేమట సరిగ్గా. ఎందుకంటే నూతన వధూవరులు కూడా అలా కలిసిపోవాలని ఆంతర్యంతో సుముహూర్తానికి బ్రహ్మరంధ్రం పైన జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. అదిగో అటువంటి సుముహూర్త సమయం ఆసన్నమవుతున్నది. సరిగ్గా అభిజిత్ లగ్నంలో మంగళ మాధ్యమాల ఘోషతో అమంగళములన్నీ తొలగి స్వామివారికి సుముహూర్తం జరుగుతోంది. గోవిందా! కొద్ది నిమిషాలలో స్వామివారికి సుముహూర్తం అభిజిత్ లగ్నంలో సుముహూర్త సమయానికి జీలకర్ర సగుణ జీలకర్ర బెల్లం పెట్టే సమయంలో అందరికీ మంగళం జయం కలగాలి అని మంగళ లగ్నాష్టకాలను పఠన చేస్తున్నారు. శ్రద్ధాసక్తులై ఆలకించండి. గోవిందా
గోవింద.
సావధాన.
సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన.
జానక్యా కమలామలాంజలిపుటేయా పద్మరాగాగితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్స్కుందః ప్రసూనాగితాః సస్తాస్యామలకాయ కాంతికలితా యా ఇంద్రనీలాగితా ముఖాం శ్రీరామ వైవాహికా సావధాన.
సుముహూర్తే సావధాన.
సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీకాంత కుచకుంభ కుంకుమ పరిరంభో గుణానాన్నిధిః పూర్వాచార్య కదంబ సేవిత పద శ్రీపాంచరాత్రాగమః విశ్వక్షేణ విభీషణశ్చ ప్రకృతిభిర్భక్తైః సదా సేవితః పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన
శ్రీ సీతారామధ్యాన సావధాన
కళ్యాణం కమనీయ కోహలకరే రాత్రాక్షతారోపణం కన్యనపుర మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదితో మంగళం సావధాన
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ సీతారామధ్యాన సావధాన శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్రక్షిణే కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగే విమలేశ్వరే విమలినే నారాయణే శ్రీసతే పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన శ్రీరంగే గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యతిగిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోకమహాచలే చ నిషదౌ పుణ్యాచలే స్వాశ్రయః పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన
ఆధామం భుజ సంభవామి వినుతశాంతోచ్యుత శాశ్వత సంపుల్లామల పుండరీకనయన పుణ్య పురాణ పుమాన్ లోకేశ శృతిచోర సోమకహరో మత్స్యావతారో హరి శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళం. దేవదానవులు క్షీరసాగర మదనం చేసిన సందర్భంలో కాలకూట విషం పుట్టిన సమయాన కాలకూట విషాన్ని పరమశివుడు మింగి మందర పర్వతాన్ని తన వీపున మోసిన శ్రీమన్నారాయణుడు కూర్మావతారి అయి సర్వజనులని సదా రక్షించి కాపాడుగాక అని మంగళాశాసనం. సావధాన
ముహూర్తే సావధాన.
సులగ్నే సావధాన.
సీతారామధ్యాన
సావధాన.
మీనః కశ్చపసూకరో నరముఖ గుప్చ మహాభార్గవో రామో యాదవనాయకో బలసగ శ్రీకృష్ణకల్క్యాహ్వయః లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకః.